సో పులికి వేటాడడం నేర్పించాల్సిన అవసరం లేదు, అది వేటాడుతుంది, దానికి తెలుసు. సో.
పులికి వేటాడడం నేర్పాల్సిన పని లేదు, దాని వేట దానికి తెలుసు అని చెప్పి.
మేబీ our మైండ్లో నువ్వు అవ్వకూడదు, వాడు అవ్వాలి అనేది ఉండిందేమో, I don't know.
మరి.
ఇక్కడ చెడపకురా చెడేవు మన హిస్టరీలో చెప్పారు, కుడికన్ను తెగి పడిపోయినా కానీ సో తనైతే యుద్ధాన్ని ఆపలేదని. తన
2 weeks నుంచి తను చీఫ్ అవ్వాలి, హ్యామర్ గేమ్ నుంచి అన్ని స్ట్రాటజీస్ అది ఇది అని బొక్క, నాకు ఎందుకు అవన్నీ?
సో నీ పక్కనున్న మంది మాటలేని నువ్వు చెడిపోయావు అంతే. సో మళ్ళీ సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్లో రేలంగి మావి లాగా సో కొంచెం better. Sir welcome back to our channel. So రాత్రి ఎపిసోడ్ ఏం జరిగింది అనేది ఎలా మాట్లాడుకుందాం. సో ప్రీవియస్ ఎపిసోడ్ కంటిన్యూషన్ ఏదైతే ఉందో సో చీఫ్ సెలెక్షన్, దాంట్లో ప్రేరణ నబీల్ ఫైనల్ అయ్యారు అనమాట. అయితే ప్రేరణకు పర్ఫెక్ట్ రీజన్ ఆదిత్య ఓం చెప్పాడు, కానీ పక్కన ఉన్నది నబీల్ కావడంతో సో ఇద్దరు స్ట్రాంగ్ కంటెండర్లు కావడంతో సో అందరూ కూడా నబీల్ని చూస్ చేశారు. సో ప్రేరణకి తప్పలేదన్నమాట. అయితే ప్రేరణ ఒక యోధురాల్లాగా తను పోరాడిన పటిమ స్ఫూర్తి అనేవి నన్ను చాలా ఇన్స్పైర్ చేసింది, చూసిన వాళ్ళని కూడా ఇన్స్పైర్ అయ్యి ఉంటాయి. ఎందుకంటే ఒక ఝాన్సీ లక్ష్మీ బాయ్ లాగా తన ఆరోగ్యం బాగోకపోయినా మన హిస్టరీలో చెప్పారు, కుడికన్ను తెగి పడిపోయినా కానీ సో తనైతే యుద్ధాన్ని ఆపలేదని. తన హెల్త్ ఇమ్యూన్ సిస్టమ్ అనేది సో లోలో ఉన్నా కానీ సో తన పర్ఫార్మెన్స్ చేసిన తీరు అప్పటికి కళ్ళు ఎలా వచ్చి చూసేస్తుంది, బ్రీతింగ్ హెవీగా తీసుకుంటూ మాట్లాడుతుంది. It's completely so ఒక యోధురాలకు ఉండాల్సిన లక్షణాలన్నీ తనలో నేను పర్టికులర్గా చూశాను. అండ్ నేను మన ఛానల్లో పోల్ పెట్టాను, who is the best, అంటే ఎవరు విజయానికి దగ్గరగా చేరువ అవబోతారు, లేకపోతే వీళ్ళల్లో ఎవరు విజయాన్ని చేరుకునే అవకాశం ఉంది అని చెప్పేసి. సో ప్రేరణ, యష్మి అండ్ విష్ణుప్రియ. సో ఈ పోల్ పెడితే ఆల్మోస్ట్ 60% మనం ఉన్న ఫాలోవర్లు, మనం ఉన్న సబ్స్క్రైబర్లోనే సో ఆల్మోస్ట్ అందరూ కూడా సో ప్రేరణకి ఓట్ చేశారు. సో ఈ విషయానికి నేను మన వాళ్ళందరినీ కూడా అప్రిషియేట్ చేస్తున్నాను, వాళ్ళందరూ ఆలోచనలు కూడా బాగున్నాయి. అండ్ తర్వాత సో ఎవిక్షన్ అనమాట, అర్ధరాత్రి అలజడి. సో bigg boss హౌస్ లో అనుకోని విధంగా ఉందని వాళ్ళకి తెలియదులే, మనకు తెలుసు. అయితే అర్ధరాత్రి ఎవిక్షన్ అనమాట. సో ముగ్గురు Vishnupriya, Nainika and Aditya Om with perfect reason చెప్పేసి సో వాళ్ళని అయితే ఎగ్జిట్ కి పంపించేయాలి. అయితే ఇక్కడ మణిగడ్ సేవ్ అయ్యేటప్పటికి సో ప్రేరణ షాక్ అయిందనమాట, మనీ నువ్వు సేవ్ అయ్యావు మనీ అనుకుంటా. అయితే ఇక్కడ పర్ఫెక్ట్ ఎవరు రీజన్స్ వాళ్ళు చెప్పాలి. అయితే విష్ణుప్రియకి నబీల్ చెప్పిన రీజన్ పర్ఫెక్ట్, నీ నోటి దోల వల్ల నువ్వు ఇప్పుడు పడిపోయావు, నీ ఓటింగ్ డౌన్ అనేది పడిపోయింది, సో ఇకైనా బెటర్ చేసుకుంటావు. ఆదిత్య ఓం అనేది నువ్వు ప్రీవియస్ నుంచి పెర్ఫార్మెన్స్ ఇచ్చుంటే సో నువ్వు బెటర్గా స్ట్రాంగ్గా ఉండేవాడు అన్నా, బట్ నువ్వు ఈ 2 to 3 days ఇచ్చావు కాబట్టి సో హోప్లెస్ అన్నాడు. సో ఓకే అన్నాడు. అండ్ తర్వాత నైనికాది, సో ఏదైతే నువ్వు ప్రీవియస్ పెర్ఫార్మెన్స్ చేస్తుంటే బాగుండేది, సో నీది సర్వైవల్ ఫిట్టెస్ట్ లో సో నీ టాస్క్ పెర్ఫార్మెన్స్ ఏం లేదన్న కారణంగా నువ్వు నామినేట్ అయ్యావు, కానీ నువ్వు దాన్ని ఉపయోగించుకోలేదు, ఆడియన్స్ గమనించుంటారు. ఈ కారణంగా సో నిన్ను నామినేషన్స్లో ఈరోజు బయటకు పంపించడానికైతే అవకాశం ఉందని చెప్పేసి మాట్లాడారు. So each and every point కూడా వ్యాలిడ్ అనమాట. అయితే కొంచెం ఆదిత్య ఓంని ముందుకు పంపించారు, సో ఎవిక్ట్ అయ్యాడు. సో ఆదిత్య ఓం అందరితో సో స్నేహంగా ఎట్లంటే మనకి సిరిమల్ల సీతమ్మ వాటిలో సిరిమల్ల చెట్లు రేలంగి మావి లాగా సో కొంచెం బెటర్గా అందరితో హాయ్ హాయ్ అని చెప్పుకొని సో లవ్ you final గా సో అయితే వెళ్ళిపోయాడు అనమాట. ఆ తర్వాత అసలు మాట, సో చీఫ్ కంటెండర్గా ఉన్న ఇద్దరికి సో మెగా చీఫ్ అయ్యే ఛాన్స్ అనమాట. సో వీళ్ళలో మెగా చీఫ్ ఎవరు, దీనికి ప్రేరణ సంచాలక్. సో ప్రేరణ తన 100 out of 100% ఇచ్చుండే, పక్కన వాళ్ళు మాట్లాడనొద్దు. అయినా ప్రేరణ తను చేసిన విధానం కూడా సో తనకున్న దాంట్లో తను బాగానే చేసింది. అయితే ఇద్దరు పోటీకి దిగారు. పృథ్వీ చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయాడు. సో అసలు యాక్చువల్లీ అతనే గెలిచి ఉండాలి. సో పృథ్వీ ఆట తీరు బాగుంది. సో తను చాలా యాక్టివ్గా స్పీడ్గా బాగా చేశాడు. నబీల్ వెనకబడిపోయి ఉన్నాడు. కానీ so slow and steady win అన్నట్టు. సో తనకు అది కలిసి వచ్చింది. ఆ కొటేషన్ మనం యాప్ ఇచ్చేద్దాం కొంచెం సేపు. అయితే ఇక్కడ చెడపకురా చెడేవు ఈ పాట అనేది పర్ఫెక్ట్ యాక్ట్ ఫర్ యష్మి అనమాట. సో నీ తప్పేం లేదు బ్రో, నువ్వు బాగా ఆడావు. సో నీ పక్కనున్న మంది మాటలు నువ్వు చెడిపోయావు అంతే. సో అంతా పోటీ పడి, సో నువ్వంత పోటీ పడి అంత చేసినా నీ పక్కనున్న వాళ్ళు ఉన్నారు చూడండి, కేవలం వాళ్ళే, వాళ్ళ వల్ల నువ్వు పతనం అయ్యావంతే. ఇప్పుడు కన్నా కానీ నువ్వు సో యష్మి మాటలు వినటం మానేస్తే you will be better day by day అంతే. ఎందుకనంటే సో తన పక్కన ఉన్నంతసేపు కూడా ఇక గుంట నక్కన పక్కన పెట్టుకున్నట్టే అనిపించింది అనమాట. రాత్రి ఆ గేమ్లో సో వీడు సీక్వెన్స్ పెట్టుకున్నాడు. అయితే అది కరెక్టా కాదని కాస్త ఆలోచించుకునే టైం ఉంది, ఎందుకంటే నబీల్ ఇంకా వెనకే ఉన్నాడు. కానీ ఈమె చేసిన తొందర ఇప్పుడు గంట కొట్టు గంట కొట్టు గంట కొట్టు గంట కొట్టు, ఈమె చేసిన తొందర వల్లే వాడు పోయి గంట కొట్టాడు. అదైతే ఆర్డర్లు లేకుండే. కానీ నబీల్ స్లో అండ్ స్టడీగా సో సీత వీళ్ళందరూ ముందుగానే మాట్లాడుకుని ఉన్నారు. సో వీళ్ళు మాట్లాడుకున్నారు, ప్రేరణ ముందుగానే అందరికి చెప్పింది అదొక ఆర్డర్ వైజ్ గా పెట్టాలి, I am mega chief. So ఇలా పర్ఫెక్ట్ గా పెట్టాలి, దాన్ని క్లియర్ గా చెప్పింది, అందరికీ తెలుసు. కానీ యష్మి తొందర వల్లే సో వాడు పాడైపోయాడు అనమాట. ఈ విషయాన్ని అవునా కాదా అన్నది మీరే చెప్పాలి. ఇంకా నబీల్ సో జాగ్రత్తగా పెట్టుకున్నాడు, సో గంట కొట్టాడు. ప్రేరణ దాన్ని అనౌన్స్ చేసింది. అయితే ఈ విషయాన్ని సో యష్మి మనసులో అంత ఎందుకు పెట్టుకుంది? సో పోటీ పడి పాడైపోయినాడు, పద్ధతిగా పక్కన కూర్చొని బాధపడుతున్నాడు. సో వీడు పోయి సో నబీల్కి సో హాయ్ బ్రో అని చెప్పేసి హగ్ ఇచ్చేసి వెల్డన్, వీళ్ళు బాగా చేసుకుందా అని చెప్పేసి అన్నాడు. కనీసం ఏం పోయి విష్ చేసిందా? విష్ చేయలేదు. విష్ చేయకుండా ఏం పోయి సపరేట్గా కూర్చొని ఏడుస్తా, మేబీ నువ్వు చీఫ్ అయ్యి ఉండటం ఆమెకి ఇష్టం లేదేమో, సో అందుకని చెప్పేసి సో నబీల్ని అనౌన్స్ చేసింది, అందుకని నీకు చెప్పలేదు. సో ఈమె చెప్పుండొచ్చు కదా, 2 వారాల నుంచి పృథ్వీరాజ్ చీఫ్ అవ్వాలని ఎంత ఉన్నాడు, కానీ అది లేకుండా ఎట్లా చేస్తుంది ఆమె అసలు బొక్కలో సంచాలకు, నేను సంచాలకైతే సో ఈసారి తన ఖచ్చితంగా నేను ఎవిక్ట్ చేస్తాను, నేను ఊరుకోని విషయాన్ని, నాకు ఎంత బాధ అవుతుంది తెలుసా అని చెప్పేసి. సో తన మాటలకి ఎక్కడ బేస్ లేదు అసలు, నాకు అసలు బేస్ ఉందా లేదా ఏమికి కనీసం అన్న ఆడియన్స్ మరి ఎలా వచ్చేసి సేవ్ చేస్తున్నారు ప్రతిసారి ఏం కనిపించింది నాకు. సో నేను ఏం బ్రో నువ్వు వన్ సైడెడ్గా మాట్లాడుతా అంటే కాదండి, రాత్రి ఎపిసోడ్ చూసిన వాళ్ళందరికీ అర్థమైపోయింది తన బిహేవియర్ అనేది సో కంప్లీట్లీ రోత పుట్టించేసింది అనమాట. నిజంగా రోత పుట్టేసింది. అండ్ యష్మి మాటలు వింటే ఇంక వీళ్ళ ఆట ఎప్పుడు కనబడదండి. ఆల్రెడీ సోనియా మాటలని వీళ్ళ గేమ్ పోయింది అన్నారు కదా, సో ఇప్పుడు యష్మి తయారైంది, సోనియా ప్లేస్ రీప్లేస్ చేసింది. సో మనోళ్ళు మళ్ళీ హగ్గులు స్టార్ట్ చేశారు, ఎపిసోడ్ లో హగ్గులు అనేవి కంప్లీట్ గా మళ్ళీ స్టార్ట్ చేశారు. అయితే ఇక తన మాటలు వింటే వీళ్ళు వస్తామన్నమాట, తన మాటలు విని వీళ్ళ ఆట పోగొట్టుకుంటారా లేదు అంటారా అన్నది ఇంక తెలియాల్సింది ఉంది. బట్ యష్మి అతి చేసింది, ఆ అతికి మూల్యమే సో మనోడు ఫెయిల్ అవటం అనమాట పృథ్వీరాజు. అయితే నబీల్ మెగా చీఫ్ అయ్యాడు. ఇక్కడ మణికంఠ ఒక మాట అన్నాడు, సో పులికి వేటాడడం నేర్పాల్సిన పని లేదు, దాని వేట దానికి తెలుసు అని చెప్పేసి సో కొత్తగా ఒక మాట అయితే మాట్లాడాడు. సో అది కూడా కాస్త ఎంగేజింగ్ అనిపించింది. అండ్ సీత అండ్ మనోడు అనమాట ఇద్దరు ముచ్చట చెప్పుకుంటున్నారు. సో మనం మన టీం కాంతారా టీం నుంచి ఒక అయ్యి ఉండే అది ఇది అని చెప్పేసి ఈ జంట సపరేట్ ట్రాక్.
సో సీతది మల్టిపుల్ ట్రాక్ ఉందన్నమాట. ఒక సైడ్ నిఖిల్ అనేది, నబీల్ అనేది, ఎటు అనేది మనం ఫైనల్ గా తెలుసుకోవాలి. అండ్ త్రూ అవుట్ ఎపిసోడ్ ఇదే బ్రో జరిగింది. ఇంకేమన్నా అక్కడక్కడ మిస్ అయి ఉంటే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. అండ్ మనం ఆల్టర్నేట్గా వీడియోస్ పోస్ట్ చేస్తానే ఉన్నాం. సో వీటిలో ఉంటుంది, మీకు ఎక్కడొకటి తగులుతూనే ఉంటుంది. సో కంప్లీట్. అండ్ ఫస్ట్గా మనం ఈ వీడియోకి ఒక 50 లైకులు టార్గెట్గా పెట్టుకుందాం. సో మీరైతే చూసినప్పుడు కింద కాస్త లైక్ చేయండి, ఆదరించండి. Thank you.